హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న మన రైతన్నలకైతే గొప్ప శుభవార్త అండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే మనకి ఇప్పుడు యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు అయితే మనకైతే వస్తున్నాయి అన్నట్టు. సో ఈ రోజు వచ్చేసి మార్చి ఇరవై తారీఖు మనకైతే తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే తొలిసారిగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా. కాకపోతే దీంట్లో డబ్బులు మళ్ళీ పెంచారా లేదా అనేది చాలామంది రైతన్నలకైతే డౌట్ అయితే ఉంది. అలాగే ఇప్పటివరకు మన తెలంగాణలో ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరిగింది, మిగతా రైతన్నలకైతే ఎప్పటి నుంచి అయితే వస్తున్నాయి అనే విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా పథకం తీసుకురావడం జరిగిన విషయం మనందరికీ తెలిసిందే కదా. ఈ పథకాన్ని వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు బడ్జెట్లో కూడా దీనికి సంబంధించిన బడ్జెట్ కేటాయించడం కూడా జరిగిందండి. దాని తర్వాత మనకైతే రెండు వేల ఇరవై ఐదులో అడుగు పెట్టగానే మనకి జనవరి నెలలోనే దీనికి డబ్బులు అయితే విడుదల చేస్తానని చెప్పిన తర్వాత అదేవిధంగా ఆ నెలలో మాత్రమే మనకైతే డబ్బులు అయితే విడుదల అయితే చేయడం అయితే జరిగిందండి. ఈ పథకం వచ్చేసి మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. ఇరవై ఏడో తారీఖు పొద్దున నుంచి మన రైతుల ఖాతాలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున మనకైతే డబ్బులు అయితే జమ అవుతున్న విషయం మన అందరికీ తెలిసిందే కదా. హామీ ప్రకారం చూసుకుంటే దాదాపు ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది మనకైతే రావాల్సిన అయితే ఉన్నాయండి. కానీ ఇప్పుడు ఆర్థిక ఇబ్బందులతో మనకైతే ఆరు వేల రూపాయలు మాత్రమే అయితే ఇస్తాం. వచ్చే పంటకు సంబంధించిన దాంట్లో డబ్బులు వచ్చేసి మనమైతే మన ఏదైతే ఏడు వేల ఐదు వందలు అయితే ఉందో దాని వరకు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో ఈ రోజున మార్చి ఇరవై తారీఖు కాబట్టి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఈ రోజు నుంచి అయితే విడుదల అవుతున్నాయండి. మార్చి ఇరవై తారీఖు నుంచి మార్చి ఎండ్ ఏదైతే ఉందో ముప్పై ఒకటి తారీఖు అప్పటి వరకు అయితే మా తెలంగాణలో ఏదైతే ఉందో చూసుకుంటే ఏంటంటే పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే ముందుగా అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. పది ఎకరాలు దాటిన వాళ్ళకైతే ఇప్పుడైతే ఎలాంటి అప్డేట్ అయితే లేదండి. పది ఎకరాల లోపు ఉన్న వారికి అయితే రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి హామీ ప్రకారంగానే. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ని ఆలో పెట్టి ట్యాప్ అయితే చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ ద్వారా అయితే పొందవచ్చు.